జూనియర్ కిలాడి నందిగం లక్ష్మీ హర్షిత, నీ అమ్మ ఈ మధ్య తెగ నోరు పారేసుకుంటోంది. కొర్రపాటి సుధాకర్ని అది వదిలేసింది, కొడుకులు వదిలేశారు అని నోటికొచ్చినట్టుగా పేలుతోంది. క్యారెక్టర్ గురించి మాట్లాడే హక్కు నీకు నీ అమ్మకి అస్సలు లేదు. దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి, నీకు తెలుసు, నీ అమ్మకి తెలుసు.
చెప్పండి.
అమ్మ, నేను అంతకుముందు ఫినాన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు school నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంలో నేను చాలామందిని హెల్ప్ అడిగాను.
ఓకే.
అడిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయ నాయకులు ఉండొచ్చు, లేకపోతే స్టార్స్ అనుకునే వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు. 7 years back నేను అడిగినప్పుడు వాళ్ళు రామ్మ మాట్లాడదాము అని చెప్పి వాళ్ళు మాట్లాడిన మాటల్లో నేను వ్యత్యాసాన్ని గ్రహించానమ్మా. చాలామందికి తెలియని ప్రశ్న ఇది, అన్నయ్య నాకు ఎలా పరిచయం, ఎలాగ పరిచయం అనే మాట ఈరోజు సుమన్ టీవీ ద్వారాగా తెలియజేస్తున్నాను. ఫేస్బుక్లో నేను ఒక మెసేజ్ చేశానండి, మెసెంజర్లో, సార్ మీతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పి.
ఓకే. అంటే ఆయనతోనే ఈ విషయం మాట్లాడాలని ఎందుకు అనుకున్నారు అసలు?
కాదు, ఇలా ప్రయత్నం చాలా మందితో నేను చేశాను.
ఓకే. ఓకే.
చాలామంది వెంటనే రెస్పాండ్ అయ్యేవాళ్ళు. తర్వాత 1 ఇయర్కి నాకు ఆ అన్నయ్య దగ్గర నుంచి రిప్లై వచ్చిందండి నాకు, చెప్పమ్మా అని చెప్పి.
ఓకే.
ఎవరు చెప్పమ్మా అన్నారు. 1 ఇయర్ అంటే నేను మర్చిపోయాను నిజంగా.
అవును కదా మరి.
నేను మెసేజ్ చేసిన విషయం కూడా నా గురించి ఏమీ నేను అందులో చెప్పలే, మీతో మాట్లాడాలి సార్ అన్నది ఒక్కటే పెట్టాను నేను. చెప్పమ్మా అన్నప్పుడు అమ్మ అనే మాటే నన్ను చాలా దగ్గర చేసింది. వెంటనే అన్నయ్య అని మాట్లాడే, ఎందుకో నాకు తెలియదు, వెంటనే అన్నయ్య అనే వచ్చింది.
వెంటనే అన్నయ్యని వచ్చేసింది. <chuckles>
ఈ రోజు వరకు కూడా నిజంగా మాది ఏ రక్త సంబంధమూ కాదు, కలిసి పెరగలేదు, కలిసి తిరగలేదు, అయినా కూడా ఈ రోజు వరకు కూడా అన్నయ్య నా కళ్ళల్లో నీళ్ళు వస్తే చూడలేడు. అన్నయ్య భార్య గీతోదిని కూడా అదే చెప్తా ఉంటారు. అరే.
నీ అమ్మని నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు. ఈ మధ్య నీకు కూడా నోరు లేస్తుంది. మా డబ్బుతోటి వచ్చిన అహంకారంతో కొవ్వు బలిసి కొట్టుకుంటున్నారు తల్లి కూతుళ్ళు. నందిగం లక్ష్మీ హర్షిత, నేల విడిచి సాము చేయటం మంచిది కాదు. అది నీ అమ్మకు తెలుసు, నీ అయ్యకు తెలుసు, నీకు బాగా తెలుసు. అయినా ఇంకా నిస్సిగ్గుగా మీరు చేసిన ద్రోహానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సింది పోయి, పశ్చాత్తాపడాల్సింది పోయి మా మీద అభాండాలు వేస్తున్నావు నీచురాల. నీ అమ్మ నీ అయ్య 35 రోజులు జైల్లో గడిపిన రోజులు ఒక్కసారి గుర్తు చేసుకో. అర్థమైందా? కొత్త జీవితాన్ని ఇచ్చిన కొర్రపాటి సుధాకర్ మామను విస్మరించిన రోజు మీ జీవితాలు అగమ్యగోచరం. ఇప్పటికే మీకు అర్థమైంది. కానీ ఇంకా మా డబ్బులు ఉన్నాయి కదా మీ దగ్గర, ఆ అహంకారంతో నోరు అదుపులో పెట్టుకోండి. Be careful Nandigam Lakshmi Harshita. నీ అమ్మకు నీ అయ్యకు చెప్పు.
నీ అమ్మ నీ గురించి చాలా ఊహించుకుంటోంది. నువ్వేదో అధ్యాపకురాలిగా, కరస్పాండెంట్గా, మేనేజ్మెంట్గా చక్రం తిప్పేస్తావు, గుర్రం ఎక్కేస్తావు అని తెగ ఊహించేసుకుంటుంది. ఆ బోడిముండకి నీ కెపాసిటీ గురించి తెలుసు, దాని కెపాసిటీ గురించి తెలుసు, నీ అయ్య కెపాసిటీ గురించి కూడా తెలుసు. చేతగాని చవటల కుటుంబం మీది. జనాల డబ్బులను దోచుకొని వైభవం అనుభవించే నీచమైన కుటుంబం ఇది. అధ్యాపకుల్ని చులకన చేసి మాట్లాడుతుంది నీ అమ్మ. చెప్పు దానికి, అధ్యాపక వృత్తి అంటే బ్యూటీ పార్లర్ ముసుగులో వ్యాపారం చేయడం కాదు, currypoint ముసుగులో డబ్బులు దోచుకోవడం కాదు. అర్థమైందా? విద్యా వ్యవస్థ పట్ల అవగాహన ఉండాలి, గౌరవం ఉండాలి. అట్లాంటి వాళ్ళే విద్యా వ్యవస్థలో ఉండాలి. నీ అమ్మ, నీ అయ్య, నువ్వు దీనికి పనికిరారు. అధ్యాపకుల జీవితాలతో ఆడుకునే హక్కు నీకు లేదు, నీ అమ్మకు లేదు. గుర్తుపెట్టుకో. ఈ మధ్య నువ్వు అధ్యాపకుల మీద కూడా నోరు పారేసుకుంటున్నావట, సిగ్గుందా? మొన్నెవరో 10th class అమ్మాయి నీ మీద చేయెత్తిందట. ఛీ, నీ బతుకు జడ. ఇంత బతుకు బతికి నీ బతుకు అట్లయిపోయింది. ఇంకెవరో 4th class అబ్బాయి కూడా నీ మీద ఛీ, ఇంతకన్నా నీచం ఇంకోటి ఉంటుందా మీ వృత్తికి? అధ్యాపక వృత్తికే మీరు తీరని కలంకమే నీచులారా. ఇక.